అందుకే ఆయన అంటాడు, అయ్యా నేను ఇంటికి వెళ్ళనయ్యా, నేను ఎక్కడ ఉంటాను తెలుసా? చిరకాలము చెప్పండి యెహోవా మందిరములోనే నివాసము చేసేదను. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దామా? ఈరోజు మనము మందిరం అంటే అసలు మనకు పడదు. మొన్న ఒక ఊరికి వెళ్తే ఆ పాస్టర్ గారు మేకలు తోలుతున్నాడు బయటికి. మేకలు తోలుతుంటే ఆ పాస్టర్ గారిని, పాస్టర్ గారు మన చర్చి ఎక్కడంటే, చర్చి ఇదే పాస్టర్ గారు అంటున్నాడు ఆయన. ఆ చర్చి లోపల మేకలు పెంటబెట్టి అది మేకలు అంతా గందరగోళం గబ్బు కొడుతుంది, మిన్నలు ఉన్నాయి. శనివారం సాయంత్రమే క్లీన్ చేసుకోవచ్చులే పాస్టర్ గారు అంటున్నాడు ఆయన. ఎప్పుడు చేస్తారంట? శనివారం సాయంత్రమే. మిగతా రోజులు ఏ దొడ్డది? మేకల దొడ్డి. ఆదివారం వచ్చేసరికి దేవుని ఆత్మకార్యాలు ఇంకేం జరుగుతాయి మీరు చెప్పండి. అందుకే దేవుడు అంటాడు, నా మందిరమును మీరు ఎలా చేశారో తెలుసా? దొంగల గుహగా చేశారు. దొంగల గుహగా చేశారు. విశ్వాసులలో నుండి రావాల్సిన క్రియలు, ఇదిగో మనం చేస్తున్న క్రియలు ఏమైనా పొందుకుందా మీరు చెప్పండి?